Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు ఎవరైనా నాకు ఫోన్ చేస్తే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. లేదన్నా మేము రాలేమన్న వారైతే నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ తీసి షోరూమ్ ట్రాక్ మొత్తం అనేది సెండ్ చేస్తాను. మీకు ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తానండి. మీరు ప్రైస్ మొత్తం ఓకే అని అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Hyundai Creta 1.6 SX variant, 2019 12 నెలల బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyre position చూసుకున్నట్లయితే రీసెంట్గా అయితే 4 టైర్లు అయితే మార్చడం అయితే జరిగిందండి. 90 to 100% tyres అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ ఏం చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, జెన్యూన్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. ఆయిల్ ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటిది ఏం లేవు. మొత్తం కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ సహా అదే విధంగా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. హెడ్ లైట్ల మీద కూడా చూసుకోవచ్చు, కంపెనీ లేబుల్స్ అనేది అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. చూసుకోవచ్చండి. బాన్లెట్ ఒక చూసుకున్నట్లయితే బాన్లెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉంది. ఏది కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇటువంటి వెహికల్స్ కూడా చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. Automatic transmission vehicle. Total vehicle ఒక ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు. ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మరి సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే రీసెంట్గా అయితే చేంజ్ చేయడం జరిగింది. 90 to 100% కూడా టైర్ పొజిషన్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. వెహికల్ కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. లోపల కూడా చూసుకోవచ్చు అండి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు.
నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 44,482 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి వెహికల్. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది. Inbuilt reverse camera, company fitted reverse camera అయితే వస్తుంది వెహికల్కి. అది కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. వైర్లెస్ చార్జర్ కూడా అవైలబుల్ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్లు చూసుకున్నా కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్స్ తెప్పించుకున్నామంటే ఇంకా అంటే చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది వెహికల్. ఎక్కడ కూడా మీ ఇంటీరియర్ కూడా చూసుకుంది, ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ రెండు అయితే ఏం లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తానండి. ఈ క్వాలిటీ వెహికల్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. వెహికల్ అయితే 100% ఒరిజినల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ అండి. దీంట్లో సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్కి. సన్ రూఫ్ కూడా చూపిస్తాను, ఇందాక చూపించడం మర్చిపోయాను. సన్ రూఫ్ కూడా వస్తుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా వస్తుంది. 19లోనే సన్ రూఫ్ వచ్చిందండి క్రేటాలో, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు అండి. పైన సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 90 to 100% ఉంది. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి వెహికల్కి, ఇవి కూడా చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్కి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకుని చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్తో సహా అదే విధంగా అయితే వెహికల్. ఎక్సలెంట్ కార్ అండి. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుని చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. మొత్తం టైర్స్ మొత్తం చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.6 SX variant, 2010, 2019 12 నెలల బండి, December vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 44,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డు కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. వెనకాల బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి కూడా నేను వీడియో అయితే చూపించడం అయితే జరిగింది. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 90 to 100% tyres అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే చేంజ్ చేయడం అయితే జరిగింది. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. 2019లో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయితే అప్పుడు ఏదైతే స్టెప్నీ టైర్ ఉందో అదే విధంగా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. ఇంటీరియర్ పరంగానే, ఎక్స్టీరియర్ పరంగానే, ఇంజన్ చూసుకున్నా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా అయితే ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సన్ రూఫ్ కూడా ఉంటుంది వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 10,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 10,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అయితే ఉందండి, ఎక్కువ అయితే లేదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.